పాకిస్తాన్లో భారత్ టార్గెటెడ్ కిల్లింగ్స్ కు పాల్పడుతుందంటూ the guardian చేసిన ఆరోపణలు ఇప్పుడు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీస్తుంది. 2020 నుంచి పాకిస్తాన్లో జరిగిన 20 హత్యల్లో భారత్ కు చెందిన రా ఏజెంట్ల హస్తం ఉందంటూ ఆరోపించింది. మరోవైపు పాక్ లో జరిగిన ఆత్మాహుతి దాడులు వెనుక భారత్ ప్రమేయం ఉందంటూ పాకిస్తాన్ ఆరోపణలు చేస్తుంది. ఇదే సమయంలో రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇంతకీ పాక్ భారత్ మధ్య గొడవలకు కారణమేంటి? పాక్ ఆరోపిస్తున్న దాంట్లో నిజమెంత?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. దాయాది దేశం పాకిస్తాన్ భారత్పై సంచలన ఆరోపణలు చేసింది. తమ దేశంలో జరుగుతున్న ఆత్మాహుతి దాడుల్లో భారత్ ప్రమేయం ఉందంటూ ఆరోపణలు గుప్పించింది. మస్తుంగ్లో జరిగిన సూసైడ్ అటాక్ వెనుక రా ఏజెంట్ల పాత్ర ఉందని పాకిస్తాన్ అనుమానిస్తోంది. తాజాగా బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఓ వ్యక్తి తనని తాను కాల్చుకుని ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో 60 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడులపై పాకిస్తాన్ కౌంటర్ టెర్రరిజం డిపార్ట్మెంట్ విచారణ జరుపుతోంది. అయితే ఈ దాడులు తామే చేశామంటూ ఎవరో ప్రకటించకపోవడంతో పాక్ భారత్పై ఆరోపణలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. అయితే ఇప్పటికే పాక్ భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. తాజాగా పాకిస్తాన్ చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే కయ్యానికి కాలు దువ్వుతున్నట్టే కనిపిస్తోంది. మరోవైపు పాకిస్తాన్లో భారత్ చట్టవిరుద్ధంగా 20 హత్యలు చేసిందంటూ the guardian media కథనాలు వెలువరించింది. భారత్ పాకిస్తాన్లో టార్గెటెడ్ కిల్లింగ్స్ కు పాల్పడుతోందంటూ the guardian సంచలన ఆరోపణలు చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య ఆరోపణలు తీవ్రమవుతున్నాయి. అయితే the guardian కథనంపై భారత్ అధికారికంగా స్పందించలేదు. 2019లో పుల్వామాలో భారత ఆర్మీ సైనికులే లక్ష్యంగా ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ ఘటనలో 40 మంది సైనికులు మరణించారు. ఈ దాడికి పాల్పడింది తామేనని పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్ ప్రకటించింది. ఈ ఆత్మాహుతి దాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్కు చెందిన బాలాకోట్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత దిగజారాయి. నేరుగా పాకిస్తాన్లోకి దూసుకెళ్లిన భారత సైన్యం ఉగ్రవాదులను మట్టుబెట్టింది. అయితే the guardian కథనంపై భారత్ అధికారికంగా స్పందించినప్పటికీ ఈ వాదనల్ని తప్పుడు, హానికరమైన భారత వ్యతిరేక ప్రచారంగా భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇతర దేశాల్లో టార్గెట్ కిల్లింగ్స్ భారత లక్ష్యం కాదని తెలిపింది. విదేశాల్లో నివసిస్తున్న ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకోవడం అనే పాలసీలో భాగంగా 2020 నుంచి పాకిస్తాన్లో జరిగిన 20 హత్యల్లో భారత్ ప్రమేయం ఉందని the guardian కథనం ప్రచురించింది. ఈ హత్యల్లో భారత్ గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా ప్రత్యక్ష ప్రమేయం ఉందని పాక్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు చెందిన సీనియర్ అధికారులు చెప్పినట్లు the guardian report చేసింది. 2023 నుంచి పాకిస్తాన్తో పాటు పశ్చిమ దేశాలలో భారత్ చేస్తున్న హత్యలు పెరిగాయని వారు ఆరోపించినట్లు తెలిపింది.
విదేశీ గడ్డపై చట్టవిరుద్ధమైన హత్యలలో పాల్గొన్న ఇతర విదేశీ గూఢచార సంస్థల నుంచి భారత్ ప్రేరేపణ పొందిందని పాక్ అధికారులు ఆరోపించారు. 2019 పుల్వామా దాడి తర్వాత ఇక విదేశాల్లో ఉన్న ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకోవాలని భారత్ నిర్ణయించుకుందని guardian తెలిపింది. పుల్వామా తర్వాత భారత్ బయట ఉన్న తీవ్రవాద శక్తులు దేశంలో దాడులు చేయడానికి, ఆటంకాలు సృష్టించడానికి ముందు మేమే వారిపై దాడి చేసేలా మా విధానం మారిందని భారత ఇంటెలిజెన్స్ అధికారి తెలిపినట్లు guardian తెలిపింది. మరోవైపు కొద్ది రోజుల క్రితం ఉగ్రవాదంపై మాట్లాడిన భారత రక్షణ శాఖ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్లో కల్లోలం సృష్టించడానికి ప్రయత్నిస్తున్న ఏ ఉగ్రవాది తప్పించుకోలేడన్నారు. The guardian కథనంపై ప్రశ్నించగా ఆయన ఉగ్రవాదులు పాకిస్తాన్కు పారిపోయినా వారిని అంతం చేసేందుకు పాకిస్తాన్లోకి ప్రవేశిస్తామన్నారు. భారత్ ఎప్పుడూ కూడా ఏ దేశంపై దాడి చేయలేదు, వారి భూభాగాలను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ ఎవరైనా భారత్పై దాడికి ప్రయత్నిస్తే, శాంతిని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తే ఎవరిని వదిలిపెట్టేది లేదని రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. భారత్ ఈ విధంగా స్పందించేంత శక్తివంతంగా ఉందని పాకిస్తాన్ ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం ప్రారంభించిందని ఆయన అన్నారు. అయితే రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయంటూ పాకిస్తాన్ విదేశీ వ్యవహారాల శాఖ స్పందించింది. మరోవైపు పాకిస్తాన్లో జరిగిన చట్టవిరుద్ధమైన హత్యలతో భారత్కు సంబంధం ఉందని బలమైన సాక్ష్యాలను అందించామని, తన చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు భారత్ను బాధ్యురాలిని చేసేందుకు అంతర్జాతీయ సమాజం ముందుకు రావాలని పాకిస్తాన్ కోరింది. కాగా పాకిస్తాన్ తాజా ఆరోపణలపై భారత ప్రభుత్వం అధికారికంగా స్పందించలేదు. ఇప్పటికే భారత్ తమ దేశంలో చట్టవిరుద్ధంగా హత్యలు చేస్తోందంటూ కెనడా, అమెరికా ఆరోపణలు చేస్తోంది. ఖలిస్తానీ ఉద్యమకారుడు, సిక్కు వేర్పాటువాద నాయకుడు హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో భారత్ ప్రమేయం ఉందంటూ గతేడాది సెప్టెంబర్లో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపణలు చేశారు. దానికి తగ్గ విశ్వసనీయ సమాచారం తమ దగ్గర ఉందంటూ ఆరోపించారు. అయితే ఈ ఆరోపణలను ఖండించిన భారత్, కెనడా దీనికి సంబంధించిన సాక్ష్యాలను చూపించాలని డిమాండ్ చేసింది. దీంతో అప్పటి నుంచి భారత్, కెనడా మధ్య వివాదం కొనసాగుతోంది. వీసాల జారీ విషయంలోనూ కెనడా, భారత్ మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తాజాగా కెనడా ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందంటూ ట్రూడో ఆరోపణలు చేశారు. దీనిపై విచారణ జరిపిన ఆ దేశ కమిషన్ ఈ ఆరోపణలు నిరాధారమని తేల్చింది. ఎన్నికల్లో భారత్ ఎలాంటి జోక్యం చేసుకోలేదని స్పష్టం చేసింది. కెనడా ఎన్నికల్లో విదేశీ శక్తులు జోక్యం చేసుకున్నాయంటూ అక్కడి విపక్షాలు ఆరోపించాయి. దీంతో ట్రూడో ప్రభుత్వం ఓ స్వతంత్ర కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే ఇటీవల దర్యాప్తులో భారత్ పేరును చేరుస్తూ ట్రూడో సర్కారు తీసుకున్న నిర్ణయంతో ఇరు దేశాల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. కెనడా ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఇతర దేశాల ప్రజాస్వామ్య ప్రక్రియలో జోక్యం చేసుకోవడం భారత్ విధానం కాదని తేల్చి చెప్పింది. ఈ పరిణామాల వేళ దర్యాప్తునకు సంబంధించి కీలక విషయాలు తాజాగా బయటకొచ్చాయి.
2021 నాటి ఎన్నికలను ప్రభావితం చేసేలా భారత్ ప్రయత్నాలు చేసినట్లు తమ దృష్టికి రాలేదని ఆ ఎన్నికలను పర్యవేక్షించిన సీనియర్ అధికారి కమిషన్కు వెల్లడించారు. ఈ వ్యవహారానికి సంబంధించి దర్యాప్తు కమిషన్ ఎదుట జస్టిన్ ట్రూడో వాంగ్మూలం ఇవ్వనున్నారు. కెనడా ఆరోపణలు చేసిన కొద్ది రోజులకే అమెరికా సైతం భారత్పై ఆరోపణలు చేసింది. అమెరికా పౌరుడు, సిక్కు వేర్పాటువాద నాయకుడు గుర్పత్వంత్ సింగ్ పన్నూని చంపడానికి భారత్కు చెందిన నిఖిల్ గుప్తా చేసిన కుట్రను విఫలం చేసినట్లు అమెరికా వెల్లడించింది. అయితే ఈ హత్యాయత్నంతో తమకు సంబంధం లేదని భారత్ ఖండించింది. అయితే ఉగ్రవాదులను అంతం చేయలేకే పాకిస్తాన్, కెనడా భారత్పై ఆరోపణలు చేస్తున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భారత్లో దాడులు చేసే ఉగ్రవాదుల విషయంలో ఆ దేశం ఎప్పుడూ కఠినంగానే ఉంటుందని, అదే విషయం పుల్వామా అటాక్ సమయంలో వెల్లడైందని నిపుణులు చెబుతున్నారు.